Welcome to my channel class teacher zone ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఒత్తులు ఎలా వస్తాయి ఏంటి అనేది ఒకసారి పరిచయం చేయబోతున్నాను, గమనించండి. ఇప్పుడు ఆ నుంచి అహ వరకు ఉండే వాటిని మనం అచ్చులు అంటాం. అయితే ఆ అనేది అచ్చు, వాటికి మన గుణింతలో చెప్పాలంటే తలకట్టులాగా అనమాట. ఆ అనేది తలకట్టు, ఇది ఆ అనేది దీర్ఘంలాగా, ఈ అంటే గుడి అనుకోవాలి, ఈ అంటే గుడి దీర్ఘం అనుకోవాలి, ఊ అంటే కొమ్ము, ఊ అంటే కొమ్ము దీర్ఘం, రు అంటే రుత్వము, రు అంటే రుత్వ దీర్ఘం, ఏ అంటే యత్వము, ఏ అంటే ఏత్వము, ఇది ఐత్వము, వత్వము, ఓత్వము, ఔత్వము. ఇవి అంటే పూర్ణానుస్వారం అంటారు, అంటే సున్నా. అలాగే ఇది విసర్గ అంటాం కదా. అయితే అలాగే ఈ కా నుంచి ఈ రా వరకు, ఓకే, ఈ కా నుంచి ఈ రా వరకు ఉండే వాటిని కూడా మళ్ళీ మళ్ళా మనం ఒత్తులుగా భావించి రాస్తుంటాం అనమాట. అంటే ఇవి బాడీ అంటే వాటికి లోపల కూడా ప్రాణం ఉంటుంది కదా, ఆ వాటి ప్రాణం లాగా రాస్తాం. చూడండి, వీటి ఒత్తులు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. కా కా ఒత్తు అంటే ఇలా ఉంటుంది, ఇలా ఫార్ములా ఎలా ఉంటుంది అనమాట. అదే ఒత్తి కాని ఇలాగే రాస్తాం. ఈ ఒత్తులు ఎందుకంటే ఒక అక్షరాన్ని ఫార్మ్ అంటే వేరే అక్షరంగా మార్చడం కోసం వాటికి మనం ఒత్తులు కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. గాకి ఈ తలకట్టు పైన లేకుండా ఒట్టిగా కేవలం ఇలా రాస్తాం. ఓకే, ఈ గాని కూడా ఈ పైన తలకట్టు తీసేసి కేవలం ఇది రాస్తాం. ఈ న్యా ఈ వీటికి యాజ్ it ఈజ్గా రాస్తాం, కానీ దాదాపుగా మనకి వీటి ప్రయోగం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని విస్మరిస్తుంటాం ఎప్పుడు కూడాను. చ చాని ఈ తలకట్టు తీసి జస్ట్ ఇలా రాస్తాం. ఈ ఒత్తి చాని సేమ్ దాని కింద ఇలా పెడతాం. జాని జాగా రాస్తాం. ఈ జాని కూడా సేమ్ జాగా రాస్తాం. ఓకే, తర్వాత టా టాని దాని కింద టాగా రాస్తాం. అంటే ఒకవేళ ఏదైనా అక్షరం కింద రాయాలనుకుంటే ఇలా రాస్తాం అనమాట. టా ఈ టాని అంటే దీనికి ఉంటుంది అనేది కూడా చెప్పలేము, కానీ జస్ట్ డా డా కింద డా ఇలాగా, డా కింద ఒత్తి డా అంటే ఇలా పెడతాం. నా కింద సేమ్ అలా రాస్తాం ఇలా. తా తా ఒత్తు మాత్రం ఇలా ఉంటుంది, బాగా గమనించండి. తా ఈ తా ఒత్తు జస్ట్ ఇలా పెట్టి ఇలా పెడతాం, మీద తలకొట్టు లేకుండా. దీనికి దాకి తలకొట్టు లేకుండా రాస్తాం. మరి దీన్ని కూడా సేమ్గా రాస్తాం, తలకొట్టు తీసేస్తాం. ఈ నాకి తలకొట్టు తీయం, ఎందుకంటే దీనికి ఇలా పెడతాం. నా రివర్స్ చూడండి, నెక్స్ట్ పాకి పా కింద పావత్తు పా. ఇవి ఎందుకు తెలుసుకోవాలంటే వీటిని తెలుసుకోవడం వల్ల ఇంకొంచెం సంక్లిష్టంగా నేర్చుకుంటాం అక్షరాలు అనేవి. ఓకే, మా కింద ఒత్తు చూడండి, పాము ఇక్కడ చూపిస్తున్న పాములా ఉంది కదా, మా చూడండి కా ఇటువైపు ఉంది, సేమ్ అటువైపే ఇంకో రకంగా మనము దీన్ని ఈ పాముని ఇలా తిప్పినట్టు ఉంటుంది అనమాట. ఓకేనా. యా యా కింద యా ఒత్తు అంటే ఇలా ఇలా పడతాం, అంటే కాకి రివర్స్గా పెట్టినట్టు ఉంటుంది, గమనించండి. రా కింద రావత్తు అంటే ఇలా, లాకి లావత్తు అంటే ఇలా ఉంటుంది, ఎం లాగా అనమాట. వాకి ఇలా కొంచెం పైకి వెళ్ళి ఇలా రాయాల్సి ఉంటుంది. ఎందుకు రాస్తామంటే ఇప్పుడు ఇక్కడ వరకు చూస్తే ఇది పా అనిపిస్తుంది కదా, అందుకే అలా అనిపించకూడదని దాన్ని ఈ విధంగా రాయడం మొదలుపెట్టారనమాట. సాకి సా కింద ఇలా పడతాం, సా ఒత్తు అంటే షాకి ఇలా పడతాం. ఇదే షా ఇక్కడ పెట్టాం కదా చూడండి, కా కింద షా ఒత్తు అంటే ఇది యాక్చువల్గా ఇది షా ఒత్తు, ఒక అక్షరం ఇలా ఏర్పడుతుందని తెలియజేయడం కోసమని ఈ సంయుక్త అక్షరాన్ని మనం దీంట్లో జొప్పించడం జరిగింది వర్ణమాలలో. నిజానికి ఇది ఒక ఏకాక్షరం కాదు, ఒక అక్షరంతో ఇంకో అక్షరం కలిసి ఉండడం వల్ల ఏర్పడింది అనమాట. ఓకే, ఇది సా ఇలా రాస్తాం. ఇది సా చూడండి, ఇది సా. ఇది యాక్చువల్గా మనకి ఇక్కడ ఈ నాకు బదులుగా ఇలా అనుకున్నాం అనుకోండి, ఇది కూడా నా అయిపోద్ది. అందుకని నాని మనం అంటే రెండు ఒకేలా అయిపోతుందని ఇక్కడ రివర్స్గా రాయడం జరిగింది కొంచెం మన సౌలభ్యం కోసం. ఇక్కడ చూడండి హ, ఇది అలా, ఇది రా, రా సేమ్ రాస్తాం, లా రాస్తాం. క్ష అంటే ఇది సంయుక్త అక్షరం కాబట్టి దీనికి ఒత్తులు లేవు. ఓకేనా. ఇప్పుడు దీని తర్వాత అంటే ఈ ఒత్తులను ఉపయోగించి ఏం చేయాలో తెలుసుకుంటారు. ఓకే, ఇప్పుడు చూడండి, బాగా గమనించండి. ఇప్పుడు కొన్ని అక్షరాలు రాశాను. ఇప్పుడు ఈ అక్షరాలకి వేటి కింద అదే ఒత్తి పెడితే ఏమవుతుందంటే ద్విత్వాక్షరం అంటే డబల్గా గట్టిగా పలుకున్నట్టు. ఇప్పుడు క అనే బదులుగా క అని గట్టిగా పలకాలి. రా, రా కింద రా ఒత్తి పెడితే రా, యా కింద యా ఒత్తి పెడితే యా, తా కింద తా ఒత్తి పెడితే తా, ఈ రకంగా మారుతుంటుంది. అయితే ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నేను ఏ రకంగా మారుస్తున్నానో ఒకసారి గమనించండి. కా కిందను ఇక్కడ కావత్తు అనేది ఇలా పెడితే కా, ఇది ఎక్కా గుణింతం రాశాను కదా, మీకు ఒకసారి చెప్పాను కదా. కా కా గుణింతం యాజ్ it ఈజ్గా రాస్తారు. కా గుణింతం రాసి దాని కింద ఈ కా ఒత్తును పెట్టినట్లయితే, అంటే కా గుణింతం ఇలా రాసి దాని కిందను జస్ట్ కా ఒత్తు ఇలా పెట్టినట్లయితే ఏమవుతుందంటే అదొక కొత్త గుణింతంగా మారుతుంది. ఏ గుణింతం అవుతుంది అప్పుడు? కా గుణింతం. అంటే కా గుణింతం కాదు, కా గుణింతం అవుతుంది. ఆ రకంగా ప్రతి గుణింతాన్ని కూడా మనం మార్చొచ్చు అనమాట. అయితే రా కింద ఒకసారి రా కింద రావత్తు పెడితే ఇర్రా, ఇర్రా గుణింతం రాయాలి. ఒకసారి మీకు చెప్పాను కదా ఏ విధంగా రాయాలో, మీరు ట్రై చేయండి. యా కింద యా ఒత్తు ఇలా వస్తుంది, యా. చూడండి, మీ పిల్లలు కనుక ఇది నేర్చుకోలేకపోయారు అనుకోండి, ఈ ఒత్తుని జస్ట్ కొంచెం పరిచయం చేశారంటే దాని తర్వాత వాళ్ళు ఆ గుణింతాన్ని ఫస్ట్ చదవడం వచ్చేస్తుంది. ఆ గుణింతం వాళ్ళకి చదవడం వస్తుంది. ఎందుకంటే చదవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే అలా చదువుతాం, ఆ ఆ ఈ ఈ ఆ రకంగా ప్రాక్టీస్ చేయించారంటే పిల్లలకి ఈజీగా వస్తుంది అనమాట. అయితే త తా అంటే జస్ట్ ఏం లేదు, అదే గుణింతాన్ని రాసి దాని కింద పెడతాం. కొంచెం ప్రాక్టీస్ రెండు మూడు సార్లు ప్రాక్టీస్ అయ్యేసరికి వాళ్ళు అక్షరాన్ని చక్కగా నేర్చుకుంటారు అన్నీ. ఇంకా ఇప్పుడు ఈ వేటి అక్షరం కింద ఆ అక్షరం పెడితే ద్విత్వాక్షరం అన్నాను కదా. ద్విత్వాక్షరం అంటే ఇప్పుడు ఇవి వీటికి వాళ్ళకి ద్విత్వాక్షరం అని ఫస్ట్ క్లాస్లో తెలియాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా చెప్పాలంటే సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి కూడాను ఇప్పుడు అంటే ద్విత్వాక్షరం అంటే ఏంటి, సంయుక్తాక్షరం అంటే ఏంటి అని పెడుతున్నారు. కాబట్టి తెలుసుకోండి. వి అంటే డబల్ కదా, అందుకనేసి వేటి కింద అదే ఒత్తు పెడితే ద్విత్వాక్షరం అవుతుంది. అదే సంయుక్తాక్షరం అంటే ఈ కా కింద కా ఒత్తు తప్పించి మిగతా ఏం పెట్టినా కూడా అది సంయుక్తాక్షరం అవుతుంది. సంయుక్తాక్షరం అంటే అంటే వేరే ఒత్తు అనమాట. ఓకేనండి. అంటే ఈ రకంగా మీరు తెలుసుకొని మీ పిల్లలకి ట్యూషన్ చెప్పారంటే మీకు చాలా హెల్ప్ అవుతుంది. గమనించండి, కా కింద వేరే ఒత్తు అంటే ఉదాహరణకి కా కింద రా ఒత్తు పెట్టామనుకోండి, అది సంయుక్తాక్షరం కిందకు వస్తుంది అనమాట. కా కింద లా ఒత్తు పెట్టామనుకోండి, అది సంయుక్తాక్షరం అంటాము. అంటే ద్విత్వాక్షరం కా కింద కా ఒత్తు పెడితే మాత్రమే ద్విత్వాక్షరం, వేరే ఒత్తు పెడితే అది సంయుక్తాక్షరం. బాగా గమనించండి. ఈ విషయం తెలుసుకొని పిల్లలకి ప్రతి అక్షరాలు ఎలా ఉన్నాయో కూడా కొంచెం చూపించండి. ఓన్లీ ఇక్కడ కా గురించి చెప్పాను కదా, ఇవన్నీ కూడా చదివించండి. ఓకే, కా కి ఈ గుణింతాలన్నీ రాయించారనుకోండి కొంచెం మీకు చాలా హెల్ప్ అవుతుంది. పిల్లలు ఈజీగా చదవడం వేగంగా నేర్చేస్తారు. ఓకేనండి. ఒక్క గుణింతం మీరు పర్ఫెక్ట్గా చెప్పారంటే మిగతా అన్ని గుణింతాలను కూడా ఈజీగా వస్తాయి. ఏ అక్షరమైనా స్పష్టంగా చదవగలుగుతారు, ఎలా ఏర్పడుతున్న అక్షరాలు తెలుసుకుంటారు. చాలా హెల్ప్ అవుతుంది పిల్లలు చదవడంలో. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thanks అండి. Thanks for watching. ఇది నచ్చినట్లయితే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ పెడుతుంటాను అప్పుడప్పుడు, చూడండి.